మిత్రులారా, మన స్కూల్ లైఫ్లో టీచర్స్ని, స్కూల్ లైఫ్లో తోటి క్లాస్మేట్స్ని జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేము. అది ఒక అనుభూతి. నేను ఈరోజు వీడియోలో చెప్పబోయేది ఏంటంటే, మాకు పీడీ సార్ అయినటువంటి హనుమంతరావు సార్ గారి పదవీ విరమణ అభినందన సభ సందర్భంగా అయితే వీడియో చేస్తున్నాను మిత్రులారా. సమాజంలో ఇంత అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు, అధ్యాపకులు చాలా అరుదు మిత్రులారా. ఇలాంటి అధ్యాపకులు మన సమాజానికి గర్వకారణం మిత్రులారా. మేము పూర్వ విద్యార్థులం అందరము ఇలా స్థిరపడడానికి సారు కూడా, సారు కృషి ఎంతో కొంత అయితే ఉంటుంది మిత్రులారా. సార్ దగ్గర శిక్షణ పొందినటువంటి ప్రతి ఒక్కరూ, సార్ క్లాసులు ఉన్నటువంటి ప్రతి ఒక్క పూర్వ విద్యార్థులు ప్రతి ఒక్కరూ హాజరయ్యారు మిత్రులారా ఈ అభినందన సభకు. సార్ దగ్గర శిక్షణ పొందినటువంటి వారు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏసీపీల దగ్గర నుంచి మొదలు పెడితే సిఐలు, కానిస్టేబుల్, ఎస్ఐలు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్లు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వివిధ రంగాలు, రాజకీయ రంగాల్లో స్థిరపడినటువంటి వారు ప్రతి ఒక్కరూ హాజరై బ్రహ్మరథం పట్టి సారున్నటువంటి వెహికల్ను తాడుతో లాగి 2.5 కిలోమీటర్ల దగ్గర ఉన్నటువంటి వేదిక స్థలం వద్దకు అయితే.